కనిగిరి రిజర్వాయర్లు ఫసలీలు లీజు చెల్లించకుండా చేపల వేట చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎఫ్డీఓ పొట్టయ్య తెలిపారు. జూలై ఆగస్టు మాసాలలో చేపలు గుడ్లు పెట్టే సమయంలో వేట నిషేధించామని, ప్రస్తుతం చేపల వేట చేసేందుకు ఫసలీలు చెల్లించకపోవడంతో చెరువులో వేటను నిషేధించామన్నారు. కొందరు అనధికారికంగా చెరువులో చేపల వేట చేస్తున్నట్లు తమ దృష్టికి రావడంతో సిబ్బందితో తనిఖీ చేస్తామన్నారు. లీజులు ఫస్ట్ ట్రైలు చెల్లించకుండా వేట చేస్తే వారి వేట సామాగ్రితో పాటు వారిపై కేసు పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వెంటనే సొసైటీ వారు బకాయిలు ఉన్న ఫసలీలను చెల్లించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు పాల్గొన్నారు.
ఎప్పుడు బాలయ్యే మాకు తెలిసిన ఆయన.
పరి పరిధిలో కేటీ రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ కేటీ రిజర్వాయర్లో మేము ఈ సంవత్సరం జూలై ఆగస్టు రెండు నెలలు గుడ్లు పెట్టే టైం కాబట్టి ఈ రెండు నెలలు చెరువులో ఎవరినయ్యి ఏటకి పోనీయకుండా చేయడం జరిగింది. మేము నోటీసులు కూడా జారీ చేశాము. దండోరు దండోరు కూడా వేయించాము. చెరువు చుట్టూ ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఈ ఎనిమిది గ్రామాలు కూడా సచివాలయంలో నోటీసులు ఇచ్చి దండోరు కూడా వేయించాము, ఎవరు ఏట చేయొద్దని. ముప్పై ఆగస్టు ముప్పైకి టైం గుడ్లు ఎగ్ ఎగ్ రిలీజ్ టైం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మాకు ఫసలు స్టార్ట్ అయింది. పద్నాలుగు వందల ముప్పై నాలుగు పోయింది, ముప్పై ఐదు వచ్చింది. మాకు ముప్పై నాలుగు పర్సెంట్ బకాయిలు కూడా మాకు చెరువు చెరువు బకాయిలు కూడా మాకు గవర్నమెంట్కి చెల్లించవలసి ఉంది. సొసైటీ వాళ్ళు, గాంధీ సంఘ సొసైటీ వాళ్ళు వాళ్ళు ఇంతవరకు మాకు చెల్లించలేదు చెల్లించలేదు కాబట్టి సొసైటీకి చెరువుని సొసైటీకి ఇవ్వకుండా మీ డిపార్ట్మెంట్ పరిధిలోనే మేము పెట్టుకుని చెరువు లీజు కట్టిన దాకా మేము ఎవరిని యాడ్ చేయకుండా దీన్ని చూసుకో చూసుకుంటున్నాం. ఎవరు యాడ్ చే చేయకూడదు కాబట్టి బాధ్యత ఓవేరు ఓవేరు పరిధిలో వచ్చేసి ఈరోజు మాకు మా న్యూస్ అనేది చెరువులో అక్కడక్కడ యాడ్ చేస్తున్నారని దాని మీదట ఈరోజు ఉదయాన్నే నాలుగు నాలుగు గంటలకే మేము విజిట్ చేయడం జరిగే జరిగింది.
ఊరు పేరు చెప్పండి సార్.
మా స్టాఫ్ సచివాలయం స్టాఫ్ తీసుకువచ్చేసి నేను కూడా ఉండి ఇక్కడ చెరువు చుట్టూ తిరిగి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు నేను నేను విజిట్ చేసే రోజు ఈరోజు చెరువులో కూడా ఎవరు యాడ్ చేసేవాళ్ళు ఎవరు కనిపించలేదు కనిపించలేదు. ఇక మీదట ఈ చెరువులో ఎవరు ఇక్కడ ఎవరు దిగకూడదని కూడా ఈ చెరువు చుట్టుపక్కల యాడ్ చేసే ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మేము అందరికి తెలియజేశాము. ఏదైనా అట్లా యాడ్ చేసినట్లయితే మా మా దృష్టికి వచ్చినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు పరికరాలను కూడా మేము పోలీస్ స్టేషన్కి తరలించ తరలించాలని మేము అందరికీ తెలియజేస్తున్నాము.